Hi friends, welcome to my channel. మేమైతే చెన్నైకి వెళ్ళాం కదా మా ఆడపడుచు పెళ్ళి అని. పార్ట్ 1 వీడియోలోనైతే ముందు రోజు రిసెప్షన్ పెట్టాను. ఇదైతే మా మ్యారేజ్ వీడియో. వీడియో పెట్టడానికి అయితే లేట్ అయిపోయింది. చూడండి, తమిళనాడు చేసాం కదా, మా ఫార్మాలిటీస్ ఎలా ఉన్నాయని ఒకసారి చూసేయండి. మ్యారేజ్ అయితే 6:30కి మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ 6:30కి. టైం అంటే టైంకే కరెక్ట్గా చేస్తారన్నమాట. ముహూర్తం టైంకే. మన దగ్గర కొంచెం లేట్గా చేస్తారు, కానీ మా దాంట్లోనైతే కరెక్ట్గా ముహూర్తం టైంకే చేస్తారు. చూడండి, ఇలా వేస్తారు. ఎన్ని మాలలు వేశారని, చాలా అంటే చాలా మాలలు ఇలా పెద్ద పెద్దగా వేస్తారు. వేసి ఎంత రిచ్ ఉన్న వాళ్ళైనా సరే ఇలా పసుపు క్లాత్ సారీ అయినా వాళ్ళకి పంచె అయినా కాటన్లోనే ఇలా పసుపు కలర్గా తీసుకొని కడతారన్నమాట. పట్టు చీర అలా కట్టరు పెళ్ళి పైన మాత్రం. మళ్ళీ నాగబెల్లి చేస్తారు కదా, అప్పుడైతే పట్టు చీర కట్టి కూర్చోబెడతారు. చూడండి, డెకరేషన్ ఎంత బాగుందని సూపర్గా చేశారు కదా, ఫ్లవర్స్తోని చాలా బాగుంది. ఇప్పుడైతే మ్యారేజ్ అయితే అయిపోయింది, కంప్లీట్ అయింది. కంప్లీట్ అయ్యి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే మళ్ళీ టిఫిన్ చేసిన తర్వాతనైతే నాగవెల్లి ఉంటుంది అన్నమాట. పెళ్ళి అయితే అయిపోయింది. ఇలా 5 రౌండ్స్ తిరుగుతారు కదా. ముందు అమ్మాయి వాళ్ళ అన్నయ్య లేదంటే తమ్ముడు, వెనకాల ఆడపడుచు, సిస్టర్సు ఇలా వస్తారన్నమాట. చూడండి, మన దగ్గర కూడా ఇంత బాగా చేయరు డెకరేషన్ అయితే ఎంత బాగుందని. మొత్తం ఫ్లవర్సే, అన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయి. సూపర్గా ఉంది కదా. దాంట్లోనైతే ఇగో ఇలా చేస్తారన్నమాట. ఎందుకంటే ఒక్కొక్క సైడు ఒక్కొక్కలాగా చేస్తారు కదా, మన తెలంగాణలో అయితే వేరేలాగా చేస్తారు. ఇక తమిళనాడులోనైతే మా దాంట్లో ఇలా చేస్తారన్నమాట. మరి ఇలా తమిళ్ మ్యారేజ్ ఎంతమంది చూసిరో నాకైతే కామెంట్ బాక్స్లోనైతే కామెంట్ చేయండి.
ఇగో ఇలా ఆడపడుచును కూర్చోబెట్టి కట్నం పెట్టాలన్నమాట. కట్నం పెట్టేశారు. ఇప్పుడు నాగవెల్లి మ్యారేజ్ అయిన తర్వాత ఒక 1 అవరు టిఫిన్ చేసి వచ్చిన తర్వాత అయితే నాగవెల్లి ఇలా చేస్తారు. పెట్టించిన ఆ పట్టు బట్టలు పట్టు చీర పంచ పెట్టించారు కదా అమ్మాయి వాళ్ళ తరపున, అబ్బాయి వాళ్ళ తరపు నుంచి. ఇప్పుడైతే పెట్టి నాగవెల్లి చేస్తారు. అంతే అండి, వీడియో కంప్లీట్. Bye bye.